మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలోని దర్బార్ బార్ అండ్ రెస్టారెంట్లో లో కులిన ఆహార పదార్థాలు అమ్ముతున్నారన్న సమాచారంతో సదరు రెస్టారెంట్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ కమిషనర్ హైదరాబాద్ చైర్మన్ దత్తాత్రేయ ఫిర్యాదు మేరకు దర్బార్ రెస్టారెంట్లో ఫుడ్ ఇన్స్పెక్టర్ ధర్మేంద్ర ఆధ్వర్యంలో అధికారులు తనిఖీలు చేసి కుల్లిన గడువు మీరిన ఆహార పదార్థాలు సీజ్ చేసి పరీక్షలకు పంపారు కాగా తేది మీరిన ఆహార పదార్థాలు అమ్మి వినియోగదారుల అనారోగ్యానికి కారణమవుతున్న రెస్టారెంట్లు హోటళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని దత్తాత్రేయ అధికారులను డిమాండ్ చేశారు ఉన్నటువంటి ఆహార పదార్థాలు సీజ్ చేయడం జరిగింది ఇందులో వెజ్ బిర్యానీ సంబంధించినటువంటి ఐటమ్స్ అదే విధంగా ఏదైతే పిండిలో పురుగులు అవన్నీ కూడా రావడం జరుగుతుంది ఈ పురుగులు సంబంధించినటువంటి అదే విధంగా ఎక్స్పైర్ డేట్ కంప్లీట్ లేకుండా లేబుల్స్ లేకుండా ఉన్నటువంటి వెనిగర్ ని ఇట్లాంటి కల్తీ ఆహార పదార్థాలు అన్ని కూడా కన్సూమర్ కమిషన్ అంటూ ప్రభుత్వ అధికారుల యొక్క వాళ్ళ యొక్క సహకారంతో ఈ రోజు వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది వీళ్ళంతా కూడా ప్రజా ఆరోగ్యంతో చెలగాడ మాడుతున్నారు నాసరికమైనటువంటి ఆహార పదార్థాలను నిల్వ ఉంచకూడనటువంటి ఐటమ్స్ అన్నింటినీ కూడా నిల్వ ఉంచేసి వాళ్ళు ప్రజారోగ్యంతో చెలగాడు ఆడుతున్నారు కాబట్టి సమాజ హితం కోసం తెలంగాణ సంబంధించినటువంటి ఎన్సిఆర్ రైట్స్ కమిషన్ అనేటువంటిది పనిచేస్తారు మిత్రులారా ఇది ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి రెస్టారెంట్లకు మీరు ఫ్యామిలీతో మీరు అందరూ కూడా రావడం జరుగుతుంది పిల్ల చిన్న పిల్లలు కూడా రావడం జరుగుతుంది ఇవన్నీ తినడం ద్వారా ఇట్లాంటి నాశరకమైనటువంటి ఆహార ఆహార పదార్థాలు అయితే ఇది ఇతరత్ర నిల్వ పదార్థాలన్నీ ఏవైతే తింటున్నారో తద్వారా తో పాటు వివిధ రకాలైనటువంటి అనారోగ్యం సంబంధించినటువంటి ఇబ్బందులు ఈ రోజు ఎదుర్కొని వేల రూపాయలు రూపాయలు లక్ష రూపాయలు హాస్పిటల్లకు కార్పొరేట్ వైద్యాన్ని ఖర్చు పెడుతున్నారు మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా కాబట్టి ఇట్లాంటి వాటి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకుంటే విధంగా ఎన్సిఆర్సి ప్రభుత్వానికి మరి ఒక వినియోగదారులకు మధ్యన ఒక వారధి లాగా మా యొక్క కమిషన్ కన్సూమర్ కమిషన్ అనేటువంటి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భం తెలియస్తూ వెంటనే తక్షణమే ఈ దర్బార్ యొక్క యాజమాన్యం పైన దర్బార్ బార్ను కూడా పూర్తిగా వెంటనే క్లోజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంలో ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఎక్స్ కొల్లిపోయిన ఎక్స్ ప్లస్ మష్రూమ్స్ కానీ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన మష్రూమ్స్ అన్ని వాడటం జరుగుతుంది సో వెజ్ మంచూరియా స్టోరేజ్ అనేది చేస్తున్నారు సో దానికి ఒక కోటింగ్ వచ్చేసి ఫ్రై చేసి కస్టమర్ల ప్రాణాలతో చెడగా మారుతున్నారు దర్బార్ బార్ రెస్టారెంట్ పైన తక్షణం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం